ఎక్కడ చూసినా సిల్వర్ కలర్, ఎటు చూసినా సిల్వర్ కలర్, ఎవరిని చూసినా సిల్వర్ కలర్. ఆ కలర్ ఓ సునామీలా ఎగసిపడి ప్రపంచాన్నే కబళించిందనుకోండి, అదే సిల్వర్ సునామీ. ఇప్పుడు జనాభా పెరుగుదల భయం లేదు. కారణం జనాభా వృద్ధి రేటు, అదే పాపులేషన్ గ్రోత్ రేటు తగ్గిపోయింది. అసలు యూతే కనిపించడం మానేసి వాళ్ళకంటే ఎక్కువగా ఎక్కడ చూసినా ముసలి వాళ్లే ఉన్నారనుకోండి, వాళ్ళ హెయిర్ ఏ కలర్లో ఉంటుంది? గ్రే, అదే సిల్వర్. ఇప్పుడు అర్థమైందా? ఉత్పాదనలో కీలకమైన యువతరం సంఖ్య తగ్గి వయోధికుల సంఖ్య పెరగడాన్ని ఆర్థికవేత్తలు సిల్వర్ సునామీగా పిలుస్తున్నారు. దీంతో ఇప్పుడు ఈ కొత్త పదం ప్రపంచ దేశాలను, ప్రభుత్వాలను భయపెడుతోంది. ఈ సునామీని తట్టుకోవడానికి ఇప్పుడు ప్రపంచమంతా సమాయత్తమవుతోంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా వయోవృద్ధుల సంఖ్య వేగంగా పెరుగుతోంది. 2022 ఐక్యరాజ్య సమితి లెక్కల ప్రకారం ప్రపంచంలో 77.1 కోట్ల మంది 65 ఏళ్లు పైబడిన వారున్నారు. మొత్తం జనాభాలో వీరు దాదాపు 10%. వివిధ దేశాల్లో జనాభా వృద్ధి, తగ్గుతున్న శిశు మరణాల రేటు నేపథ్యంలో 65 ఏళ్లు పైబడిన వారి సంఖ్య పెరగడం అనివార్యం. 2050 నాటికి వీరి వాటా 16%కి, ఈ శతాబ్దం అంతానికి 24%కి చేరుకుంటుందని భావిస్తున్నారు. అంటే 2100 నాటికి ప్రపంచంలో ప్రతి నలుగురిలో ఒకరు 65 ఏళ్ల పైబడిన వారు ఉంటారు. అంటే 25% వయోధికులే. ఈ లెక్కన కొన్ని వందల సంవత్సరాల తర్వాత జలప్రళయాలు, అణువిధ్వంసాలు, ప్రపంచ యుద్ధాలు, అంతుచిక్కని వ్యాధులు ఇవేవీ అవసరం లేకుండానే మానవజాతి అంతమైపోతుందన్నమాట. గతంలో 65 ఏళ్లు పైబడిన వారి కంటే 5 ఏళ్లలోపు వయసున్న వారి సంఖ్యే ఎక్కువ. 2018 నుంచి ప్రపంచ జనాభాలో 65 ఏళ్లు పైబడిన వారి సంఖ్య 5 ఏళ్లలోపు వయసున్న పిల్లల సంఖ్య కంటే అధికమైంది. అప్పటి నుంచి పెరుగుతూ ఈ అంతరం అభివృద్ధి చెందిన దేశాల్లో ఎక్కువగా నమోదవుతోంది. ఇప్పటికే జపాన్, ఇటలీ, ఫిన్లాండ్ లాంటి దేశాల్లో వీరి సంఖ్య భారీగా ఉంది. జపాన్లో అత్యధికంగా 30%, ఇటలీలో 24%, ఫిన్లాండ్లో 23% 65 ఏళ్లు దాటిన వాళ్ళు ఉన్నారు. ప్రస్తుతం ఆసియా, ఆఫ్రికాలోని కొన్ని దేశాల్లో వీరి వాటా 2% కంటే తక్కువే ఉన్నా వచ్చే 30 ఏళ్లలో ఐరోపా, ఉత్తర అమెరికా, ఆసియా దేశాల్లో ప్రతి నలుగురిలో ఒకరు 65 ఏళ్లు దాటిన వారే ఉండొచ్చు. 2100 నాటికి ముఖ్యంగా దక్షిణ కొరియా, అమెరికాల్లో వీరి సంఖ్య 44%, అల్బేనియాలో 49% పైబడుతుంది. ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యధిక యువశక్తి ఉన్న భారతదేశంలో 2050 నాటికి ఇప్పుడు ఐరోపా, జపాన్ ఎదుర్కొంటున్న ఇబ్బంది ఎదురవ్వచ్చు. ప్రస్తుతం భారత్లో 60 ఏళ్లు పైబడిన వారి సంఖ్య 10 కోట్లు. 2050 నాటికి ఇది 24 కోట్లు అవుతుంది. ఈ శతాబ్దం చివరికి ఆ సంఖ్య మూడింతలవుతుంది. ఈ సిల్వర్ సునామీకి ముఖ్య కారణాలు ఆరోగ్య, వైద్య రంగాల్లో పరిశోధనల కారణంగా జీవన ప్రమాణాలు పెరగడం. భారత్లో 1960లో 41 సంవత్సరాలు ఉన్న సగటు ఆయుర్దాయం ఇప్పుడు 70 అయింది. అభివృద్ధి చెందిన దేశాల్లో ఇది 80 దాటింది.
సంతాన సాఫల్య సామర్థ్యం తగ్గిపోతుండడం కూడా మరో కారణం. 1960లో మహిళల సగటు సంతానం 6, ఇప్పుడది 2. రష్యా, జపాన్ లాంటి దేశాల్లో అయితే కేవలం 1.26 మాత్రమే. అసలు జపాన్ లాంటి దేశాల్లో పిల్లల్ని కనడానికే ఇష్టపడట్లేదు. ఈ ఏడాది చివరికల్లా ఐరోపాలో 15 ఏళ్లలోపు జనాభా కంటే 65 ఏళ్లు పైబడ్డ వారి జనాభా పెరుగుతుందని WHO వెల్లడించింది. దీనివల్ల రిటైర్ అయ్యాక కూడా చాలామంది ఎక్కువ కాలం జీవించి ఉండడంతో ప్రభుత్వాలపై పింఛన్ల భారం పెరుగుతుంది. వారి పెరుగుదల కారణంగా ప్రభుత్వం వారి ఆరోగ్య సంరక్షణకు కూడా ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుంది. దీని ప్రభావం ఉత్పాదనపై కూడా ఉంటుంది. యువశక్తి తగ్గుతుండడంతో ఉద్యోగ విరమణ వయసును పెంచుతూ వారినే కొనసాగించాల్సి ఉంటుంది. తాజాగా చైనా కూడా ఉద్యోగ విరమణ వయసును మగవారికి 60 నుంచి 63, మహిళలకు 55 నుంచి 58 ఏళ్లకు పెంచింది. దీనివల్ల భవిష్యత్తులో వయోవృద్ధుల ప్రత్యేక సౌకర్యాల కోసం కొత్త ఆవిష్కరణలు రావచ్చు. ముందు ముందు తరాల అంతరం లేకుండా యువకులు, ముసలివాళ్లు కలిసి పనిచేయాల్సి వస్తుంది. ఆరోగ్య భద్రత మరింత మెరుగుపడుతుంది. సామాజిక మార్పులకు, సరికొత్త ఆవిష్కరణలకు సిల్వర్ సునామీ అవకాశం కల్పించబోతోంది. సో సిల్వర్ సునామీ ప్రపంచం మొత్తాన్ని ముంచేయబోతోందన్నమాట.